So welcome back to Karthik Bio Academy YouTube channel. Next topic వచ్చేసి మనకి బహుళ ప్రభావత, దీన్ని ప్లియోట్రోపీ అని చెప్పొచ్చు. ఇది సెకండ్ ఇయర్ బాటనీలో జన్యు శాస్త్రంలో ఉన్నటువంటి టాపిక్. ఇదే టాపిక్ సెకండ్ ఇయర్ జువాలజీలో జెనెటిక్స్ లో ఉంది. అక్కడ డీటెయిల్ గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఆర్డర్ లో ఉన్నాం కాబట్టి ఇక్కడ బహుళ ప్రభావత మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్లియోట్రోపీ అంటే మనకి ఫ్లియో అంటే అనేకమని అర్థము. జనరల్ గా ఒక జన్యు అనేది ఒకే లక్షణాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది జనరల్ గా అయితే. కానీ ఇక్కడ ఒకే జన్యువు ఒకటి కంటే ఎక్కువ లక్షణాలతో సంబంధాన్ని కలిగి ఉండొచ్చు, లేదా ఒకే జన్యువు అనేది ఒకటి కంటే ఎక్కువ దృశ్య రూపాల్ని ప్రభావితం చేయవచ్చు. దాన్ని మనం ప్లియోట్రోపీ లేదా దీన్ని బహుళ ప్రభావత అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ ప్లియోట్రోపికి ఎగ్జాంపుల్ ఏంటంటే మానవుల్లో కలిగేటువంటి ఫినైల్ కీటోనూరియా అనేటువంటి ఒక వ్యాధి ఉంది. అదేవిధంగా మొక్కల్లో ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి బఠానీ విత్తనాల్లో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్ సింథసిస్, అంటే బఠానీ విత్తనాల్లో ఉన్నటువంటి పిండి పదార్థ సంశ్లేషణ దీనికి ఎగ్జాంపుల్. ఇక్కడ బాటనీ కాబట్టి నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను చూడండి. బఠానీ విత్తనాన్ని తీసుకొని దీంట్లో మనకి పిండి పదార్థ సంశ్లేషణని ఒక జన్యువు కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఈ బఠానీ విత్తనాల్లో ఆల్రెడీ కార్బోహైడ్రేట్ ఉంటుంది కాబట్టి ఆ కార్బోహైడ్రేట్ ఎక్కువ తక్కువ లేదా ఏర్పడటం అనేది ఒక జన్యువు అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ నేను మీకు అర్థం అవటానికి పేరెంట్స్ తీసుకున్నాను, క్యాపిటల్ బి క్యాపిటల్ బి. ఇదిగో పేరెంట్స్ తీసుకున్నాను స్మాల్ బి స్మాల్ బి. మరి క్యాపిటల్ బి క్యాపిటల్ బి అనేది ఎటువంటి విత్తనం అంటే అధిక పిండి పదార్థాన్ని కలిగినటువంటి విత్తనం ఇది. రెండు, ఈ విత్తనాలు చాలా పెద్దవిగా ఉంటాయి. ఈ విత్తనాలు అనేవి గుండ్రటి షేప్ లో ఉంటాయి. ఇది ఒక పేరెంట్, ఇది డామినెంట్ పేరెంట్. రెండో పేరెంట్ అంటే మనకి స్మాల్ బి స్మాల్ బి అంటే తక్కువ పిండి పదార్థం కలిగినటువంటి విత్తనాలు. విత్తనాలు అనేవి చిన్నవిగా ఉంటాయి, విత్తనాలు అనేవి ముడతలు పడి ఉంటాయి. కాబట్టి జనకులు capital B capital B, small B small B. Simple గా క్యాపిటల్ బి క్యాపిటల్ బి అంటే ఎక్కువ పిండి పదార్థాన్ని కలిగిన విత్తనాలు, స్మాల్ బి స్మాల్ బి అంటే తక్కువ పిండి పదార్థాన్ని కలిగినటువంటి విత్తనాలు. ఈ జనకుల నుంచి మనకి గ్యామెట్స్ క్యాపిటల్ బి కిందకు వస్తుంది. ఈ స్మాల్ బి స్మాల్ బి నుంచి స్మాల్ బి అనేది కిందకు వస్తుంది, ఒక గ్యామెట్ వస్తుంది. ఈ రెండు కలిస్తే మనకి వచ్చేటువంటి ఏంటి F1 generation capital B small B. అంటే ఎటువంటి విత్తనాలు అవి? క్యాపిటల్ బి స్మాల్ బి అంటే క్యాపిటల్ బి డామినేట్ చేస్తుంది కాబట్టి క్యాపిటల్ బి క్యారెక్టర్స్ ఏంటి? వచ్చినటువంటి విత్తనాలు అనేవి ఎక్కువ పిండి పదార్థాన్ని కలిగి ఉండాలి, విత్తనాలు పెద్దవిగా ఉండాలి, గుండ్రటి విత్తనాలు కలిగి ఉండాలి, అంతే కదా. ఇది డామినేట్ చేస్తుంది. కానీ ఇక్కడ క్యాపిటల్ బి స్మాల్ బి వచ్చింది కాబట్టి దీనిలో పిండి పదార్థం ఎక్కువగా ఉండదు. అంటే క్యాపిటల్ బి అంటే ఏది ఉండాలి? పిండి పదార్థం ఎక్కువగా ఉన్నటువంటి లక్షణం కదా, ఎక్కువ పిండి పదార్థం ఉండాలి. కానీ ఈ క్యాపిటల్ బి స్మాల్ బి ఇలా F1 generation వచ్చినప్పుడు ఈ క్యాపిటల్ బి స్మాల్ బి ఈ విత్తనాల్లో పిండి పదార్థం అనేది మధ్యస్థంగా ఉంటుంది, అటు ఎక్కువ కానీ ఇటు తక్కువ కానీ ఉండదు.
అంతే కదా. ఇప్పుడు క్యాపిటల్ బి డామినెంట్ కదా, ఈ డామినెంట్ బి జీన్, ఇది స్మాల్ బి జీన్. మరి క్యాపిటల్ బి అంటే ఏంటి? ఆ విత్తనాల్లో పిండి పదార్థం ఎక్కువ ఉండాలి. కానీ F1 జనరేషన్లో వచ్చినటువంటి ఈ మొక్కల్లో పిండి పదార్థం అనేది మధ్యస్థంగా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ప్లియోట్రోపీ. అంటే ఒక జన్యువు అనేది ఆ బఠానీ విత్తనాల్లో ఉన్నటువంటి అంటే ఆ బఠానీ విత్తనాల్లో ఉన్నటువంటి పిండి పదార్థాల సంశ్లేషణను కంట్రోల్ చేస్తుంది కొన్ని జీన్స్. అంటే ఒక జన్యువు ఒకటి కంటే ఎక్కువ లక్షణాన్ని ప్రభావితం చేస్తుంది. ఆ బఠానీ విత్తనాల్లో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్ ఏర్పడటం కూడా దాన్ని ఆ జన్యువు అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ప్లియోట్రోపీ లేదా బహుళ ప్రభావత అని చెప్పొచ్చు. బీబీ అంటే ఎక్కువ పిండి పదార్థం ఉండాలి, కానీ F1 జనరేషన్లో పిండి పదార్థాలు ఎలా ఉన్నాయి? బఠానీ మొక్కల్లో విత్తనాల్లో మధ్యస్థంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఒక జన్యువు ఒకటి కంటే ఎక్కువ లక్షణాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది అనే దానికి ఉదాహరణ. ఇది పెద్దగా ఇంపార్టెంట్ కాకపోయినప్పటికీ ఖచ్చితంగా ఇదే బహుళ ప్రభావత ప్లియోట్రోపీ అనేది జువాలజీలో ఉంది. అప్పుడు ఫినైల్ కీటోనూరియా అనేటువంటి ఒక వ్యాధి ఉంది, దానికి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. అప్పుడైతే ఇది చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇది మనకి ప్లియోట్రోపీ లేదా బహుళ ప్రభావత. ఒకే జన్యువు ఒకటి కంటే ఎక్కువ దృశ్యరూపాలను ప్రభావితం చేయవచ్చు, లేదా ఒకే జన్యువు ఒకటి కంటే ఎక్కువ లక్షణాలతో సంబంధాన్ని కలిగి ఉండొచ్చు. దీన్ని మనం ప్లియోట్రోపీ లేదా బహుళ ప్రభావత అని చెప్పడం జరుగుతుంది.